కర్నూలు నగరంలోని ఎస్వి కాంప్లెక్స్ లోని కెఫే ఐస్ మ్యాజిక్ లో చెడిపోయిన చికెన్ పెడుతున్నారని వీడియో పెట్టారు కొందరు విలేఖరులు కర్నూలు ఎస్వి కాంప్లెక్స్ లో ఉన్న ఐస్ కేఫే మ్యాజిక్ కొనుగోలుదారులకు చెడిపోయిన చికెన్ పెడుతున్నారని సిబ్బందిని వివరణ కోరారు అయితే కేఫే ఐస్ మ్యాజిక్ లో పనిచేసిన సిబ్బంది కస్టమర్లకు మంచి చికెన్ పెట్టామని ఏ రోజు రోజు శుభ్రమైన చికెన్ అందిస్తున్నామని వివరణ ఇచ్చారు కొన్ని హోటల్లో రెస్టారెంట్ లో చికెన్ మటన్ వంటి మాంసాహారాన్ని

इस आइस मैजिक में आपको बहुत सारे प्रोडक्ट्स मिल जाते हैं लेकिन ये प्रोडक्ट्स कैसे है सो आप खुद आज मेरे साथ जो भी चला है अरे इन लोगों के सामने ये शख्स हैं इनके सामने मैंने अभी आर्डर किया था चिकन का एक बेस्ट आइटम कौन सा है बोले तो उन्हीं के एम्प्लॉय ने बताया कि ये अच्छा रहेगा तो मैंने उसी चीज़ को ऑर्डर किया इसमें देखिए चिकन को गौर से देखिए अंदर हड्डी के पास सड़ा हुआ दिख रहा इसमें आपको इसमें भी देखिए इसमें भी सड़ा हुआ है वो बता रही ये हमारी जिम्मेदारी नहीं क्योंकि ये हमने बाहर से खरीदा है ये लोगों की जिम्मेदारी नहीं ये बता रही कस्टमर अच्छे అది వింగ్స్ ఆర్డర్ ఇచ్చింటే వింగ్స్ అంటే ఆల్రెడీ టూ పీసెస్ వాళ్ళు తిన్నారు తిన్న తర్వాత ఉన్న ఒక టూ పీసెస్ నుంచి అంటే లోపల లోపల్ బోన్ జాయింట్ పీసెస్ నుంచి బ్లడ్ వచ్చింది అది అది ప్రాబ్లమ్ అంటే దాంట్లో ఇష్యూ ఏమైందో మనకు చికెన్ కస్టమర్ వచ్చేసి కస్టమర్ ఏం చెప్పారంటే అది చికెన్ పాతదని చెప్తున్నారు కానీ మీరు అందరూ తెలిసినట్టే మనం ఒక చికెన్ అది ఫ్రెష్గా ఉంటేనే దాని లోపల నుంచి బ్లడ్ వస్తుంది ఒకవేళ అది ఫ్రోజన్ చికెన్ కానీ పాత చికెన్ కానీ అంటే దాంట్లో బ్లడ్ రాదు అంటే అది బ్లడ్ ప్లాట్ అయిపోతుంది అది ఇప్పుడు మనకి జాయింట్ లోపల ఉన్న బ్లడ్ మనకు ఇప్పుడు ఫ్రై చేస్తున్నప్పుడు కూడా మనకి ఏం కనపడదు అంటే లోపల అది లోపల మీట్ లోపల ఉంటుంది బ్లడ్ అనేది నాకు అది తిన్న తర్వాత నాది కనిపిస్తుంది అది కాకుండా కస్టమర్ చెప్పేది ఏమంటే అది చెడిపోయిన చికెన్ అని చెప్తున్నారు కానీ అలా జరగడానికి ఎటువంటి ఇది లేదండి ఛాన్స్ లేదు ఎందుకంటే మనకు డైలీ చికెన్ వచ్చేసి డైలీ లైవ్ చికెన్ తీసుకుంటాము అది కూడా కాకుండా ఫ్రోజన్ చికెన్ అనేది మీకు అలా బ్లడ్ కాదు ఫ్రెష్ చికెన్ అయినందుకు కాబట్టి దాంట్లో మంచి తర్వాత వచ్చేసి కస్టమర్ అది పాడై పాడైపోయిన చికెన్ అని చెప్తున్నారు కానీ వాళ్ళకి ఆ టైంలోనే మేము మొత్తం మన కిచెన్ కానీ మన మనం బాడీ మెటీరియల్స్ గురించి కానీ మనం బాడీ నీళ్ళు గురించి కానీ మొత్తం చూపించడానికి రెడీ అయ్యాము కానీ కస్టమర్ దానికేమీ ఇది పడలేదు అంటే వాళ్ళకి అది వద్దు అనేటట్లు మాట్లాడారు అంటే వాళ్ళకి అదే వద్దు ఇక్కడ ఉన్న చికెన్ అంతా పాడేమనేటట్లు వాడ మాట్లాడారు అంటే ఇక్కడ ఉన్న మన దగ్గర ఉన్న స్టాక్ చికెన్ మా దగ్గర ఆ రోజు కోసం మనం చేసుకున్న చికెన్ అంతా వాళ్ళు పాడేమని చెప్పారు కానీ అదైతే మనకు పాజిబుల్ కాదు కాబట్టి దాని గురించి ఏం చేయలేకపోయా దాని కలిసి ఆ కస్టమర్ కోపడ్డారు వాళ్ళు ఆ ఇష్యూ తీసేసి ఎస్కలేట్ చేశారు అదే ఒక వీడియో లాగా తీసి సోషల్ మీడియాలో కూర్చొని చేశారు జరిగిన ఇష్యూ వచ్చేసి ఇదండి ఇప్పుడు అంటే మనము ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క కస్టమర్కి కానీ ఒక ఆఫీసర్ కూడా కాదు అంటే మనకి ఇక్కడ హెల్త్ ఆఫీసర్స్ కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కానీ వాళ్ళకొక్కటే కాదు ప్రతి ఒక్క కస్టమర్ అది ఏ చిన్న ఒక వాటి కోసం వచ్చిన కస్టమర్ అయినా కానీ వాళ్ళకు కూడా అదే టైంలో అంటే ఏం ప్రికాషన్స్ ఏం అంటే ఏం లేకుండా వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళకి డైరెక్ట్ అదే టైంలోనే అక్కడ కిచెన్ కిచెన్కి వచ్చి కిచెన్ మొత్తం ఇన్స్పెక్ట్ చేయడానికి కిచెన్ మొత్తం మనం మేకింగ్ చూడడానికి ప్రిపరేషన్స్ చూడడానికి ఆ టైంలోనే మనం కాల్ చేస్తాం అంటే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే వాళ్ళు క్లారిఫై చేసుకోవడానికి ఆ టైంలోనే మనం పిలుచుకుంటాం అంటే దే క్యాన్ విజిట్ ఆ కానీ ఈ కస్టమర్ దానికి ఏం రెడీ అవ్వకుండా వాళ్ళు ఈ ఇష్యూని ఎక్స్క్లెయిన్ చేస్తారు చూశారు మీ పేరు గుడ్ డే నా పేరు రాజీ అండి నేను ఇక్కడ అవుట్లెట్ మేనేజర్ ఇక్కడ అవుట్లెట్ చూసాను 응 음, 어제부터. 음, 음.